Hi friends, welcome back to N S kitchen and vlogs. ఈరోజు మీకు మా ఊరిలో ఉన్న మా ఇల్లు చూపించబోతున్నాను. ఈ ఇల్లు కట్టి దాదాపు ఈ రోజుతో యాభై సంవత్సరాలు పూర్తయింది. ఎందుకో మీ అందరికీ ఇల్లు చూపిద్దామనిపించింది. సరే ఇప్పుడు చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఈ ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు మెయిన్ ఎంట్రన్స్కి ఇటువైపు అటువైపు రెండు దుగుళ్ళు ఉంటాయి. మేమైతే దుగుళ్ళు అంటాం ఫ్రెండ్స్. వీటిలో అప్పటి కాలంలో వాళ్ళు దీపాలు వెలిగించేవారంట. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇదే మా హాల్ ఫ్రెండ్స్. ఇది చూసారా ఫ్రెండ్స్, ఇది బుర్రకాయ అంటారు. ఇది పిల్లలు ఈత కొట్టేటప్పుడు కట్టుకుంటారు. ఈ అద్దం చూసారా ఫ్రెండ్స్, ఇది ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ మా మామయ్య చేపించారంట వడ్రంగి దగ్గర. ఇదంతా మా స్టోర్ రూమ్ లాగా యూజ్ చేసుకుంటామండి. ఇటు రైస్ బ్యాగ్స్ అని, వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు, పెస్టిసైడ్స్ ఇవన్నీ ఇక్కడే స్టోర్ చేస్తాము. లైట్ లేదు కాబట్టి చీకటిగా కనిపిస్తుంది. ఇప్పుడు మీకు మా పూజ గదిని చూపిస్తాను రండి. ఇదే మా పూజ గది ఫ్రెండ్స్. ఈ గొళ్ళెం చూసారా, పాతకాలంలో భలే పెట్టుకున్నారు కదండి. ఈ డోర్స్ కూడా ఎంత బాగున్నాయండి. ఇదే మా పూజ గది అండి. మా దేవుడి పటాలు. ఇలా పూజ గదిలోనే బీరువా పెట్టుకున్నామండి. ఇప్పుడు మీకు మా కిచెన్ చూపిస్తాను రండి. ఇది చూసారా దీనిది గొళ్ళెం. ఇదే మా చిన్న కిచెన్ ఫ్రెండ్స్, చూసారా. ఇది మా ఫ్రిడ్జ్. ఇది చిన్న వాకిలి అంటారు ఫ్రెండ్స్. ఇక్కడ గిన్నెలు కడుక్కోవడానికి. ఇది మా అల్మారా ఫ్రెండ్స్. దీంట్లో వండుకున్న పదార్థాలన్నీ దీంట్లో స్టోర్ చేస్తాం. ఈ అల్మారాలో ఏముందో చూపిస్తానండి. ఇది కూడా చాలా పాతకాలం నాటిదండి ఈ అల్మారా. దీ దీంట్లో అన్నీ వండుకున్న ఆహార పదార్థాలన్నీ ఇందులో పెట్టేసుకుంటాం అన్నట్టు. వంటకు కావాల్సిన పదార్థాలు కూడా దీంట్లోనే ఉంటాయి. ఇది మా ఇంటి వెనక పెరడు భాగం అండి. అన్ని చెట్లు, కూరగాయ మొక్కలు అవి పెట్టుకుంటాము. ఇది చూసారా ఫ్రెండ్స్, ఇవి కట్టెల పొయ్యిలు రెండు. ఇంటి వెనక నీళ్ళు ఆగబెట్టుకోవడానికి, వంట చేసుకోవడానికి, ఏవైనా పిండి వంటలు చేసుకోవడానికి వాడుతూ ఉంటాం. ఇది మా ఇంటి వెనక పెరడు భాగంలో ఉంటుందండి. దీంట్లో అన్ని దంచుకోవడానికి, పిండి రుబ్బుకోవడానికి వాడుతూ ఉంటాం. భలే ఉంది కదా అండి.